అందరికీ కూడా వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే అలా గౌరవనీయంగా అవార్డులు అందుకుంటున్నారో వారే కాకుండా వారికి సపోర్ట్గా అందరూ నిలబడి ఈ కార్యక్రమాన్ని చక్కగా అందంగా తీర్చిదిద్దడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా విద్యన్న నేను నా స్టడీస్ ఇంటర్మీడియట్తో ఆగిపోయాను. మీలో చాలామంది తెలియదు అది. విద్య గురించి నేను ఏం మాట్లాడాలన్నా చాలా తక్కువ మాట్లాడగలను, కానీ చదువుకున్న వాళ్ళంటే నాకు ఎప్పుడు గౌరవం. వాళ్ళని ఎవరన్నా చదువుకుంటున్నాను అని నా దగ్గరికి వస్తే మటుకు ఈ కాలేజీ ఓనర్స్ అందరూ కూడా, ఈ స్కూల్ ఓనర్స్, కాలేజీ ఓనర్స్ అందరూ కూడా గత ఇరవై సంవత్సరాలు పాతి సంవత్సరాల నుంచి నా మీద పీకుల మీద దాకా కోపం ఉంటుంది. ఎందుకంటే నేను బలవంతంగా వాళ్ళని ఫీజు తగ్గించమని, వాళ్ళని ఎంకరేజ్ చేయమని చేయమని ప్రతి ఒక్కరికి అధికారంలో ఉన్నప్పుడు అధికారులతో చెప్పించడం, లేదా అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్షంగా మాట్లాడడం చెప్పి చదువుకోవాలి అన్నది నాకు లేనిది మిగిలిన వాళ్ళకి రావాలన్నది ఒక బలమైన కోరిక నాలో ఎప్పుడూ ఉంటుంది. ఈ గురు పూజోత్సవ దినోత్సవం సందర్భంగా నేను రాజు గారికి కానీ వీళ్ళందరికీ కూడా ఎప్పుడు కంటిన్యూస్గా వీళ్ళందరితో టచ్లో ఉంటాం. నాకంతా టీచర్స్ అందరూ ఎందుకు టచ్లో ఉంటానంటే నేను మీ టీచర్స్లో చాలామందితోటి నాకు పరిచయాలు ఉన్నాయి. దానికి ప్రధానమైన కారణాలు రెండు కారణాలు. ఒకటి, చైతన్య రాజు గారు ఎలక్షన్ చేసినప్పుడు నేను మీ అందరితో కలిసి తిరిగాను. రెండు, కృష్ణారావు గారు ఎలక్షన్ వచ్చినప్పుడు మేము అందరం మీతో కలిసాను. టీచర్స్ ఉదయాలు ఎలా ఉంటాయి, వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం దాకా స్కూల్లో మామూలుగా ఒక పిల్లలు ఇద్దరు పిల్లలతో పిల్లలు తల్లిదండ్రులు విసుక్కుని రోజుల్లో ఈవేళ మీరు అంతమంది పిల్లలతోటి విసుక్కోకుండా మీరు ఎంత తక్కువ చేస్తారంటే మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో ప్రత్యేకంగా అవార్డులు వచ్చినటువంటి వారందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో
Good morning to all of you. అందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న మా ఎమ్మెల్యే, మాస్ లీడర్ పంతం నానాజీ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, జెఎన్టీయూ వీసీ న్యూలీ అపాయింటెడ్, ఆయన చదివిన ఆయన రాసిన పుస్తకాలు ఇంకా చదవలసింది ఉంది, విత్ ఇమ్మెన్స్ నాలెడ్జ్ మురళీకృష్ణరాజు గారికి, అలాగే Deputy Director Tribal Welfare and Main person of this today's event D E O Kakinada గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే Teachers Day September fifth is one of my most memorable day in my childhood. September fifth రోజున స్కూల్లో యూజువల్గా ఈ టీచర్స్కి స్టూడెంట్స్కి స్పోర్ట్స్ కాంపిటీషన్స్ లాంటివి పెడతా ఉంటారనమాట. అంటే ఒక టీచర్ని, మా స్కూల్లో ఉండేది, ఒక టీచర్ని ఒక స్టూడెంట్ని కలిపి బ్యాడ్మింటన్ ఆడమంటారు అటు సైడ్ అట్లాగా. సో ఫస్ట్ రౌండ్లో గెలిచేసాను, సెకండ్ రౌండ్లో గెలిచేసాను నా పార్ట్నర్. తర్వాత నేను వెళ్ళి పడుకుండిపోయాను, కనపడలేదు వాళ్ళకి. ఆయన దానివల్ల ఫైనల్ మిస్ అయ్యి నా వల్ల మా టీచర్ పొజిషన్ పోవడం వల్ల నన్ను సస్పెండ్ చేశారు సెప్టెంబర్ ఫిఫ్త్ రోజున. So I remember the sweet memory. And always teachers అంటే ఏంటి అంటే, they are candles who burn themselves to give light to others, to the students. Teachers are always a ladders who lay themselves to give lift to the others. వాళ్ళ ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అలాగే అదే సేమ్ పొజిషన్, ఒక స్టేబుల్ పొజిషన్, ఒక పీస్ఫుల్ పొజిషన్లో ఉంటూ ఎంతో మంది ఈ సమాజంలో మారటానికి, సమాజంలో మార్పు తీసుకురావడానికి, ఎదగటానికి ఉండే మొదటి మెట్టు ఉపాధ్యాయులు. వారు లేకపోతే సివిలైజేషనే లేదు, ఈ సొసైటీ లేదు. ఈ సొసైటీకి సివిలైజేషన్స్కి మూల కారణం ఉపాధ్యాయులు. And so on this day of Teachers Day occasion, ఇలాగా కొంతమంది టీచర్స్కి the best award వచ్చింది. Usually every teacher they are a life time winner of the award. కొంతమంది ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ ప్రతి టీచర్ కూడా ఇక్కడ ఉన్నా లేకపోయినా సరే ప్రతి టీచర్కి కూడా ఒక life time award given by so many students like us who are now a parliamentarian, M L A, collector. వీళ్ళందరినీ కూడా మీరు తయారు చేసిన వాళ్ళే తప్ప వేరెవరో సెపరేట్గా ఎక్కడి నుంచి రాలేదు. మా జనరేషన్ స్పెషాలిటీ ఏంటంటే అండి, గురువులకి తల్లిదండ్రులకి భయపడే లాస్ట్ జనరేషన్ అండ్ పిల్లలకి భయపడే ఫస్ట్ జనరేషన్. సో వచ్చే కాలంలో పిల్లల్ని ఇంకా స్వీట్గా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది, ఇంకా పీస్ఫుల్గా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. So you have to take care of your health also by not getting stressed all the time, by taking a regular intervals in doing the yoga, meditation and take care of your family. Above everything, your health is so important. I ask all the teachers to uh, do a regular physical activity practice and a mental activity practice to be stable, fit and calm for all the teachers. It's my your student advice to all of you who are experiencing the stress in the life. So అలాగే టీచర్స్ ఇంతకు ముందు పనిష్ చేసేటోడు. ఇప్పుడు స్టైల్ మార్చారు. ఇంతకుముందు స్టూడెంట్స్ ఒక్కరినే పనిష్ చేశారు. ఒక స్టూడెంట్ పాస్ అయ్యి వెళ్ళిపోయి చీఫ్ మినిస్టర్ అయినా సరే పనిష్ చేసే కెపాసిటీ ఇచ్చి మీరందరూ ఎలా పనిష్ చేశారో లాస్ట్ గవర్నమెంట్లో మనం చూసాం ఎలక్షన్ టైంలో. So thank you for all the support you have given again. And ఇలాంటి టీచర్స్ డేస్లో మీరు ఇంకా ఎక్కువ హెల్తీగా, ఎక్కువ పీస్ఫుల్గా పార్టిసిపేట్ చేయాలంటూ సార్ కలెక్టర్ గారికి ఒక request. There are so many teachers coming to us for the transfers with very genuine causes. So వాళ్ళందరినీ కూడా ఆన్ హ్యుమానిటరీ గ్రౌండ్స్లో వాళ్ళ ప్రతి ఒక్కరిని ఇండివిజువల్ కేసు లాగా లేకపోతే కమిటీ వేసి వాళ్ళ రిక్వైర్మెంట్స్ని అర్థం చేసుకుని వాళ్ళకి కావాల్సిన ప్లేసెస్లో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది మీకు అంత సమయం లేకపోతే ఆనెస్ట్గా ఉన్న టీచర్స్ని ఒక ముగ్గురు నలుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళ ఇండివిజువల్ స్టోరీస్ని విని వాళ్ళనే రికమెండ్ చే డియూ గారు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు, రికమెండ్ చేసి విని వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అంత స్ట్రెస్ ఉన్నా సరే రిక్వైర్ ప్లేస్ వాళ్ళకి జాబ్ లేకపోతే it's a double stress. So వాళ్ళ ట్రాన్స్ఫర్స్ కూడా మీరు మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా ఆలోచించి వాళ్ళందరికీ చేస్తారని తెలియజేస్తూ, అలాగే ఇంత మంచి అవకాశం అండ్ I'm very అంటే first time I'm feeling proud.
కోరుతున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు, కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఉదయ్ గారికి, ఎమ్మెల్యే కాకినాడ రూరల్ బాలాజీ గారికి, DO గారికి, అదర్ ఆఫీసర్స్, ఇక్కడ చేసిన all teachers, their families, and I see some students also, media వారికి అందరికీ నా నమస్కారాలు. I come from a teacher's family. My mother is a teacher, my father also is a profession. So నాకు స్కూల్లో తొమ్మిది గంటలు ఎట్లా ఉంటుందో ఇంటి కూడా అలా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. సో ఇంటికి వెళ్తే ఆ రోజు ఏం చేశారు, ఈ పేపర్లు ఏమన్నా ఇవే ఉంటుంది అనమాట. వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ కరెక్షన్లు ఏం చేశారు, ఇంకా కరెక్షన్స్ అదే పేపర్లు అది దిద్దుతారు కదా, నైట్ కూర్చొని చేసేవాళ్ళం. సో మోస్ట్ ఆఫ్ my నాకు తెలిసి వన్ అదే టెన్త్ క్లాస్ వరకు నేను ఇంట్లో ఉండి చదువుకున్నంత వరకు it's like twenty four by seven school నాకు actually. And my mother was my first teacher, my father is my last good teacher I have seen actually. So personal I mean it also. My father is the last good teacher I have seen. నేను ఇంటర్మీడియట్ తర్వాత సమ్ ఇంజనీరింగ్లో జనరల్లీ అంత affiliation I don't see teachers స్కూల్లో ఉన్నంత అఫిలియేషన్ ఇంజనీరింగ్లో కానీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్లో కానీ ఉండదు అనిపిస్తుంది నాకు. So on this occasion I sure they be very proud that I'm talking to you. So it's a very very emotional moment for me. ఇలాంటి మీటింగ్లో నేను మీతో మాట్లాడడం, I'm sure my parents would be very happy. So I really thank D O గారు and all the members here for inviting me here.
హ్యావింగ్ సెడ్ that, నేను ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడారు అంటే నేను చిన్నప్పుడు మాట్లాడి ఇప్పుడు మాట్లాడే కాన్వర్జేషన్స్కి చిన్నప్పుడు ఎప్పుడే కానీ నేను I have never seen వాళ్ళు ఏదో డ్రగ్స్ గురించో లేకపోతే ఏదో తాగేసి వచ్చారనో పిల్లలు ఇలాంటివి ఎప్పుడు నేను వినలేదు. యాక్చువల్ టెన్త్ క్లాస్ వరకు నేను ఎప్పుడు అలాంటి కాన్వర్జేషన్ ఇంట్లో వినలేదు. మా ఇంట్లో కానీ మా తాతయ్య వీళ్ళందరూ టీచర్స్ యాక్చువల్. సో వాళ్ళు ఎప్పుడు ఎంతసేపు ఏదో ఈ ఏరియా నుంచి పిల్లలు సరిగా చదవట్లేదనో లేకపోతే వీళ్ళు ఇంటికి పంపించట్లేదు, పనికి పంపిస్తున్నా ఇలాంటివి మాట్లాడే వాళ్ళు తప్పితే ఫర్ the first time నేను లాస్ట్ I think summer టైంలో they talk about drugs. డ్రగ్స్లో అంటే నాకు తెలియని మెటీరియల్ కూడా మాట్లాడతారు అనమాట. అంటే ఇది ఇలా ఉంటుంది, ఇది వైట్ పౌడర్ ఇలా ఉంటుంది, ఇలాంటివన్నీ వాళ్ళు తెలుసుకుంటున్నారు. The reason is they are finding the teacher పిల్లల దగ్గర. సో ఈ సందర్భంగా అంటే I'm sure అందరూ మిగతా మాట్లాడారు, నేను దానికి మళ్ళీ చెప్పదలుచుకోలేదు కానీ బట్ వన్ థింగ్ మన చేతిలో, నా ఒపీనియన్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కానీ ఫ్రమ్ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీ చేతుల్లో మనం చేయగలిగే అత్యంత big contribution is to move them away from drugs. ఎంతవరకు మీ స్థాయిలో చేయగలుగుతారో అంతవరకు చేయగలిగితే ఆ తర్వాత పేరెంట్స్ది బాధ్యత. బట్ మనం ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేస్తే ఇంకా I don't think ఒక జనరేషన్ మనం పాడు చేసిన వాళ్ళం అన్న గిల్ట్ ఉంటుంది మనకి. సో అదొకటి నేను I wanted to request on this behalf and I once again congratulate all the award winners today. కొందరికి ఇవ్వగలం కాబట్టి కొందరికి ఇవ్వగలిగాం. సో మిగతా వాళ్ళందరూ లైక్ హానరబుల్ ఎంపీ గారు sir, you're all winners because.
Kakinada జిల్లాలో టీచర్స్ డే సెలబ్రేషన్స్ జిల్లా విద్యాశాఖ తరఫున ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో టీచర్స్ అన్ని విభాగాల్లో హెచ్ఎంస్లో కానీ, స్కూల్ అసిస్టెంట్లు కానీ, సెకండ్ గ్రేడ్ టీచర్స్ కానీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వ్యాయామ ఉపాధ్యాయులు అయినటువంటి నాకు రవిరాజు, పీడి ఉప్పాడ కొత్తపల్లి, అదేవిధంగా కృష్ణ పీడి కరప, అదేవిధంగా సువర్చల దేవి కరప మండలంలో ఉన్నటువంటి గొరిపూడిలో పనిచేస్తున్నారు. అందరికీ కూడా అవార్డ్స్ జరిగింది. ముఖ్యంగా జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఈ అవార్డ్స్లోని ఆయన విచక్షణ అధికారాలతో ఐదు అవార్డులు ఆయన ప్రత్యేకంగా సీనియర్స్ యొక్క అభిప్రాయాలు తీసుకొని వర్క్ చేస్తున్నారు వీళ్ళు అనే ఉద్దేశంతో అప్లై చేయకపోయినా సరే ఒక ఐదుగురికి ఆయన అవార్డు. ఎందుకంటే విద్యాశాఖలో పనిచేసే టీచర్స్ అందరూ కూడా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, అవార్డ్స్ దక్కేది కొద్దిమంది ఉంటారు. ఎందుకంటే కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. కానీ ఒక డిఈఓ ప్రత్యేకంగా గమనించి ఒక అవార్డు ఇవ్వడం అనేది ముఖ్యంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ తరఫున మా అందరి తరఫున కూడా ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
మీ Parishad high school Uppada Kothapalli girls high స్కూల్లో పనిచేస్తున్నాను. దాదాపు ఇరవై మూడో సంవత్సరం ఇది నేను వర్క్ చేయడం. నేను హాకీ నేషనల్స్ ఆడడంతో పాటు దాదాపుగా లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో డెబ్బై ఐదు సార్లు ఈస్ట్ గోదావరి, అదేవిధంగా ఇప్పుడు కాకినాడ జిల్లా టీమ్స్ని ఫైనల్స్ తీసుకురావడంతో పాటు దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది నేషనల్స్ ఆడడంతో పాటు దాదాపు ఒక నలభై మంది దాకా ఉద్యోగాల్లో మరి సెటిల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫిజికల్ ఎడ్యుకేషన్లోనే ఇరవై ఐదు మంది రావడం, ఇన్కమ్ ట్యాక్స్, కస్టమ్స్, ఏజీ, అదేవిధంగా police department, excise department, railways, ఇలాగా చాలామంది పిల్లలు సెటిల్ అవ్వడం. మా అందరికీ కూడా అవార్డు వచ్చిన అనేది అంటే ఆ వాళ్ళ యొక్క అచీవ్మెంటే ఒక ఈరోజు నాకు అవార్డు రావడానికి కారణం. ఎందుకంటే పిల్లలందరూ కూడా బాగా ఆడి నా నాకు కూడా పేరు తీసుకొచ్చారు. మనం మనం కష్టపడడంతో పాటు వాళ్ళ కష్టం కూడా ఈరోజు నా అవార్డులో భాగంగా నేను భావిస్తున్నాను. Thank you.
School games federation East Godavari సెక్రటరీని, పీఈటీ పీడీ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ని. మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మరి జిల్లా వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్స్కి, హెచ్ఎంస్కి, సెకండ్ గ్రేడ్ టీచర్స్కి మొత్తం డెబ్బై మందికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా జిల్లా నుండి అయితే కాకినాడ జిల్లా నుండి పీఈటీల తరఫున ఇద్దరు అప్లికేషన్ పెట్టడం జరిగింది. అప్లికేషన్ పెట్టినటువంటి ఇద్దరికి కూడా అవార్డు ఇవ్వడంతో పాటు అప్లికేషన్ పెట్టకపోయినా బెస్ట్ సర్వీసెస్ ఎవరున్నారని మరి డిఈఓ గారు విజ్ఞత మేరకు మరి రవిరాజ్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది డిఈఓ గారు వారి కోటాలో. ఆ విషయంలో నన్ను కూడా వారు జెన్యున్నెస్ అడిగినప్పుడు ఒకటే చెప్పాను నేను, మరి రవిరాజ్ గారు ఆయన ప్లేయరే కాకుండా వాళ్ళ క్రీడ ఎంతోమంది కొన్ని వందల మంది క్రీడాకారులు తయారు చేయడమే కాకుండా చాలా బ్యాక్వర్డ్ ఏరియాలో, స్లమ్ ఏరియాలో పాకలు వేసుకొని బతుకుతున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లల్ని వారు హాకీ స్టిక్లు ఇచ్చి స్టేడియంకి రప్పించి మార్నింగ్ ప్రతిరోజు సిక్స్ టు ఎయిట్ కోచింగ్ ఇచ్చి వాళ్ళని రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయడమే కాకుండా ఆ సర్టిఫికేట్స్తో పీఈటీ ట్రైనింగ్ పంపించి వాళ్ళకి పీఈటీ ఉద్యోగాలు వచ్చేటట్టు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పీఈటీలు వాళ్ళ శిష్యులు ఉన్నారంటే అందరూ పేద పిల్లలందరూ. అలాంటి పేద పిల్లలకి ఉద్యోగాభివృద్ధి కల్పించడానికి ప్రధాన కారకులైనటువంటి గురువు ఎవరన్నా ఉన్నారంటే రవిరాజ్ గారు. అలాంటిది ఎన్నో డిపార్ట్మెంట్లో వాళ్ళ శిష్యులు పనిచేస్తున్నారు సార్, ఆయన వాలంటీర్ సర్వీస్ చేస్తారు, పిల్లలకి పేద పిల్లల్ని ఎక్కువ ఆదరిస్తారని చెప్పేటప్పటికి మరి ఆయన డిఈఓ గారి యొక్క కోటాలో ప్రత్యేకంగా వారు అప్లికేషన్ పెట్టకపోయినా ఆయన జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. కానీ ఆ దాన్ని పరిగణించకుండా కేవలం ఒక ఉపాధ్యాయుడిగా, ఒక వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఆయన యొక్క సర్వీసెస్ని పిల్లలకి కల్పిస్తున్నటువంటి సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి డిఈఓ కోటాలో మరి అవార్డు ఇవ్వడం అనేది చాలా గర్వపడుతున్నాం. ఆ సందర్భంగానే అప్లికేషన్ పెట్టినటువంటి కృష్ణ గారు కరప హై స్కూల్, అదేవిధంగా సువర్చలదేవి గారు గొరుపూడి నుంచి కూడా వాళ్ళిద్దరికి ఇవ్వడం జరిగింది. ఏమైనా ఈ రోజు కార్యక్రమంలో పీఈటీస్ అధికంగా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతాన్ని కూడా కృషి చేసినందుకు పీఈటీస్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ డిఈఓ గారు వచ్చిన తర్వాత పీఈటీ పీడీలకి ఇచ్చినటువంటి ప్రత్యేకత చాలా ప్రాధాన్యత ఇస్తూ వెళ్తున్నారు విద్యాశాఖలో. మరి ఏ కార్యక్రమం జరిగినా పీఈటీ పీడీలు విద్యాశాఖ డిఈఓ గారికి ఎప్పుడూ సపోర్ట్ ఉంటారని సందర్భం తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో స్కూల్ గేమ్స్ కూడా మరి రవిరాజ్ గారు, ఇక్కడ మా సెక్రటరీ నూకరాజ్ గారు ఉన్నారు, తర్వాత సునీల్ గారు ఉన్నారు. వీళ్ళ పెద్దల సహకారంతో స్కూల్ గేమ్స్ క్రీడలు కూడా భవిష్యత్తులో ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా బాగా కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.